నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కిమ్స్ పీజీ కళాశాల వారు తనకు తెలియకుండా తన అనుమతి లేకుండా స్కాలర్షిప్ అప్లై చేయడం ద్వారా చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డానంటూ ఎన్ఎస్టీవీని ఆశ్రయించిన విద్యార్థిని యమున సమస్యను ప్రజల ముందుకు తీసుకురావడంతో స్పందించిన కాలేజీ యాజమాన్యం విద్యార్థిని యమునకు స్కాలర్షిప్ సంబంధించిన డబ్బులు తిరిగి చెల్లించిన వైనం. ఈ సందర్భంగా విద్యార్థిని యమున మాట్లాడుతూ, నా సమస్యలకు పరిష్కారం చూపిన ఎన్ఎస్టీవీ యాజమాన్యానికి మరియు దళిత లిబరేషన్ ఫ్రంట్ నాయకులు మార్వాడి సుదర్శన్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మార్వాడి సుదర్శన్ మాట్లాడుతూ, కరీంనగర్లోని కిమ్స్ పీజీ కళాశాల వారు విద్యార్థిని యమున స్కాలర్షిప్ విషయంలో గానీ కాలేజీ అడ్మిషన్ విషయంలో గానీ కనీస నిబంధనలను పాటించకుండా వ్యవహరించారని, అర్హతలు లేకుండా విద్యార్థిని యమునకు స్కాలర్షిప్ రావడానికి కాలేజీ యాజమాన్యం చేసిన కృషి ఏమిటో సంబంధిత అధికారులు కిమ్స్ కాలేజీ వారిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇలాంటి బాధితులు ఒకరు ముందుకు రావడంతో విషయం మనకు తెలిసిందని, ఇలాంటి వారు ఇంకా ఎందరో ఉండి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. ఇటీ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించాలని, విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్న ఇలాంటి కాలేజీలను మూసివేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు యమున. టూ థౌజండ్ ట్వంటీ టూలో కిమ్స్ కాలేజ్లో నా అడ్మిషన్ చేయడం జరిగింది అక్కడ. కానీ నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల అండ్ కొన్ని కారణాల వల్ల నేను అక్కడికి ఒక్కరోజు కూడా నాది అక్కడ అటెండెన్స్ లేదు. అండ్ నేను వాళ్ళకి కాల్ చేశాను, నా అడ్మిషన్ క్యాన్సిల్ చేయండి, నేను రాలేకపోతున్నా, కొంచెం నాకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదని. అప్పుడు వాళ్ళు సరే అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ స్కాలర్షిప్ టైంలో మళ్ళీ నాకు కాంటాక్ట్ అయ్యారు ఓటీపీ చెప్పమని. నేను నేను చెప్పా వాళ్ళకి, నా అడ్మిషన్ క్యాన్సిల్ చేయమని చెప్పా కదా, మీరు మళ్ళీ నాకు స్కాలర్షిప్ విషయంలో ఎందుకు కాల్ చేస్తున్నారని చెప్పి నేను అడగడం జరిగింది. అండ్ ఫోన్ కట్ చేసిన. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఐసెట్ రాస్తే నాకు తెలంగాణ యూనివర్సిటీలో సీట్ రావడం జరిగింది. ఇక్కడ స్కాలర్షిప్ అప్లై చేయడానికి వెళ్తే కిమ్స్ కాలేజ్ వాళ్ళు ఆల్రెడీ అప్లై చేసినట్టుగా ఉంది. నేను ఈ కాలేజ్ చుట్టూ ఫోర్ ఫైవ్ టైమ్స్ తిరగడం జరిగింది. బట్ నాకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు, చాలా రూడ్గా బిహేవ్ చేశారు. ఈ విషయంలో నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళా, సోషల్ వెల్ఫేర్కి వెళ్ళా, హైదరాబాద్ వెళ్ళా. ఇలా వన్ ఇయర్గా నేను తిరుగుతూ నాకు థర్టీ థౌజండ్ ఖర్చు ఖర్చు అయింది. ఇదంతా కాదు అని చెప్పేసి ఎన్ఎస్టీవీ వాళ్ళని అండ్ మార్వాడి సుదర్శన్ సార్ని కలవడం జరిగింది. వీళ్ళ సహాయంతో నిన్న కిమ్స్ కాలేజ్ వాళ్ళు మా మా సైనుడు తప్పు ఉందని ఒప్పుకొని ట్వంటీ సెవెన్ థౌజండ్ ఇవ్వడం జరిగింది. ఇలా నాలాగా చాలామంది ఉంటారు పేదవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను వన్ ఇయర్గా తిరిగి నా ప్రాబ్లం ఎంతో కొంత నా సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళు మేనేజ్మెంట్లో కట్టుకుని వాళ్ళు చదువుకుంటారు. బట్ నాలాంటి పేదవాళ్ళు ఇలాంటి పరి పరిస్థితులు ఎదురైతే వాళ్ళు ఎలా చదువుకుంటారు? ముందు చదువులకు వెళ్ళాలంటే వాళ్ళ స్టడీస్ అక్కడితో ఆగిపోతాయి కదా.
ఇప్పుడు మీరు మీరు ఎగ్జామ్ ఫీజు కట్టలేదు అని అంటున్నారు, మరి మీకు ఫెయిల్ మెమో చూపిస్తూ ఉన్నారు కాలేజ్ వాళ్ళు, దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు?
సో నేను నేనైతే ఎగ్జామ్ ఫీ కట్టలేదు సార్. వాళ్ళంతట వాళ్ళే ఒప్పుకున్నారు, మేమే మీ ఎగ్జామ్ ఫీ కట్టడం జరిగిందని. అండ్ సర్టిఫికేట్ కూడా వాళ్ళే ఇచ్చేసేస్తారు. ఇది ఇది కూడా నాకు ఎట్లాంటి ఇన్ఫార్మ్ చేయకుండా జరిగిపోయింది ఇదంతా కూడా.
అంటే ఇది ఫ్యూచర్లో మీకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తుందా మరి ఇది ఫెయిల్ మెమో అంటే?
అవును సార్, అవును, కలిగించవచ్చు, కలిగించవచ్చు.
మీది డిస్కంటిన్యూ కింద పడుతుందా ఇప్పుడు?
అవును సార్, ప్రీవియస్ ఇయర్ డిస్కంటిన్యూడ్ అని పడుతుంది
ఆ, మరి దాన్ని ఎట్లా కరెక్ట్ చేయగలుగుతారు వాళ్ళు, కాలేజ్ వాళ్ళు?
సార్. నేను సోషల్ వెల్ఫేర్కి వెళ్తే తెలిసిన విషయం ఏంటంటే, ఇది tuition fee twenty seven thousand and six thousand five hundred challan కడితే ప్రీవియస్ ఇయర్ డిస్కంటిన్యూడ్ అని పోయి కంటిన్యూడ్ అని పడుతుంది అని చెప్పేసి అన్నారు. బట్ అది ఎంతవరకు జరుగుతుందో జరగదో తెలియదు సార్. బట్ నాకైతే ఈ కిమ్స్ కాలేజ్ వాళ్ళు first year and second year నా ఎంబీఏ మొత్తం స్టడీస్ అన్నీ హ్యాపీగా అయిపోవాలి సార్. ముఖ్యంగా కాలేజ్ వాళ్ళు అనే విషయం ఏంటంటే, నువ్వు తంబేయంది అది స్కాలర్షిప్ ఎలా అప్రూవ్ అవుతుందని చెప్పి నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. కానీ కాలేజ్ వాళ్ళు ఒక ఐడి ఇస్తారు. ఆ ఐడి తీసుకెళ్ళి మీ సేవల తంబిస్తే వాళ్ళు ఇలాంటి ఒక ఫామ్ ఇస్తారు. బట్ ఇలాంటివి ఏం జరగలే. నా అడ్మిషన్ టైంలో వెళ్ళానంటే అదే ఫస్ట్ అండ్ లాస్ట్. నేను మళ్ళీ ఆ కాలేజ్కి వెళ్ళలేదు. కావాలంటే వాళ్ళని అడిగి వాళ్ళని వెళ్ళి అడగండి. అండ్ ఇవాళ తెలిసిన విషయం ఏంటంటే, నాలాగా చాలామంది ఒక థర్టీ మెంబర్స్ వాళ్ళ స్కాలర్షిప్ అప్లై చేసి రెన్యువల్ చేయడం జరిగింది. అవి రిటర్న్ వెళ్ళిపోయినాయి ఇదే ఇన్కరెక్ట్ ఎంటర్ చేయడం వల్ల. ఇప్పుడు వాళ్ళ స్టడీస్ అయితే వాళ్ళ డిగ్రీతో ఆగిపోయినట్టే కదా. నా అటెండెన్స్ లేకుండానే వాళ్ళు నా స్కాలర్షిప్ అప్లై చేసి రెన్యువల్ చేయడం జరిగింది. ఎక్కడైనా ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ లేనిది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ లేనిది ఎక్కడ కూడా హాల్ టికెట్స్ ఇష్యూ చేయరు, అసలు ఇంటర్నల్స్ రాయనివ్వరు, అసలు దేన్ని కూడా అలో చేయరు. అలాంటిది వీళ్ళు నా స్కాలర్షిప్ అప్లై చేసి రెన్యువల్ చేయడం జరిగింది. అంతేకాకుండా నా ఎగ్జామ్ ఫీ కూడా వాళ్ళే కట్టి నాకు ఇవాళ ఫస్ట్ సెమిస్టర్ సర్టిఫికేట్ విడుదల చేయడం జరిగింది. దాంట్లో దాంట్లో మార్క్స్ కూడా మొత్తం ఫెయిల్డ్ అని పడింది.
అంటే మీరు ఎగ్జామ్ రాశారా మరి?
రాయలేదు సార్,
మీరు ఎగ్జామ్ ఫీజు కట్టలేదు, మీరు ఎగ్జామ్ రాయలేదు, అయినప్పటికీ ఫెయిల్ మెమో ఇచ్చారు మీకు.
రాయలేదు.
ఓకే.
నా అకౌంట్ నెంబర్ కూడా వాళ్ళు లాస్ట్లో నాకు త్రిబుల్ ఎయిట్ ఉంటే డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ అని ఎంటర్ చేశారు. ఇప్పుడు నాకు వన్ పర్సెంట్ కూడా నేను వాళ్ళ కాలేజ్ నుండి ఎట్లాంటి బెనిఫిట్ కూడా పొందలేదు. దాని విషయంలో నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిన అండ్ సోషల్ వెల్ఫేర్కి వెళ్ళిన అండ్ చివరికి వస్తే ఎన్ఎస్టీవీ వాళ్ళని అండ్ మార్వాడి సుదర్శన్ సార్ని, ఎంఎస్ఎఫ్ వాళ్ళని కలవడం వల్ల నాకు ఇవాళ వాళ్ళు ట్వంటీ సెవెన్ థౌజండ్ నాకు ఇవ్వడం జరిగింది కిమ్స్ పీజీ కాలేజ్ వాళ్ళు.
తప్పైందని ఒప్పుకొని వాళ్ళు నాకు ట్వంటీ సెవెన్ థౌసండ్ ఇవ్వడం జరిగింది. ఈ స్కాలర్షిప్ ఇష్యూ మీద నేను వన్ ఇయర్గా తిరగడం జరిగింది. బట్ ఎవరి నుండి నాకు ఎట్లాంటి సహాయం రాలేదు. నేను ఎన్ఎస్టీవీ వాళ్ళను కలిసాను అండ్ మార్వాడి సుదర్శన్ సార్ వీళ్ళ సహాయంతో నాకు కిమ్స్ పీజీ మేనేజ్మెంట్ నుండి ట్వంటీ సెవెన్ థౌసండ్ ఇప్పించడం జరిగింది నిన్న. కానీ ఇలా నా నాలాంటి చాలామంది పేద పిల్లలు ఉంటారు. వాళ్ళ కాలేజ్ నుండి ఇట్లాంటి ఇష్యూ ఏది అయినా కూడా, ఎట్లాంటి ఇట్లాంటి ఇష్యూ రేజ్ అయినా కూడా వాళ్ళే దీనికి బాధ్యత వహించాలని కోరుకుంటున్నాను.
గతంలో కేసీఆర్ పాలన ఎల్మోడు ఎక్కడ ఉంటే చాలు ఏదైనా కానీ కబ్జా చేసుకోవచ్చు. ఈ ఎల్మ కాలేజు కిమ్స్ కాలేజ్, ఈ కిమ్స్ కాలేజ్లో యమున, కట్ల యమున ఈ యొక్క విద్యార్థి ఈమె అడ్మిషన్ గురించి అని వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కారణాల వలన ఆమె అడ్మిషన్ తీసుకోలేకపోయింది, రిటర్న్ వచ్చేసింది. వీరుకి ఫోన్ చేసి అడిగారు కూడా, మీరు అడ్మిషన్కు రారా అంటే అడ్మిషన్ మాకు వద్దు సార్, మేము క్యాన్సిల్ చేసి మాకు అవసరం లేదు, మేము చేయము అని అమ్మాయి చెప్పింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మీరు స్కాలర్షిప్ అప్లై చేయాలి అని అంటే మేము పోయినసారి చెప్పాము కదా స్కా మేము కాలేజీలో అడ్మిషన్ తీసుకోమని, నేను ఒరిజినలే ఇయ్యలేను, మరి మీరు ఎట్లా నా తమ్ తీసుకుంటారు, మా మన ఇంప్రెషన్కు రప్పిస్తున్నారు, నేను రాను సార్, నేను క్యాన్సిల్ చేసుకున్నా, నాకు ఈ స్కాలర్షిప్ కూడా అది అప్లై చేయొద్దని అన్నది. అన్న తర్వాత అమ్మాయి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంస్థకై తెలంగాణ యూనివర్సిటీలో అప్లై చేసుకొని అక్కడ అడ్మిషన్ తీసుకొని మళ్ళీ స్కాలర్షిప్కి అప్లై చేస్తే అప్పుడు తెలిసిన విషయం ఏంటంటే కిమ్స్ కళాశాల అన్న కళాశాల ప్రైవేట్ కళాశాల, దాంట్లో అక్రమంగా ఈమె అకౌంట్ను తప్పుగా క్రియేట్ చేసి ఈమె అకౌంట్లోనే నంబర్ను కొంచెం మిస్టేక్ చేసి స్కాలర్షిప్ అప్లై చేశారు. ఈమె వితౌట్ థమ్, మరి వితౌట్ సర్టిఫికేట్, ఒరిజినల్ సర్టిఫికేట్ లేకుండానే ఈమె అడ్మిషన్ తీసుకున్నారు. అడ్మిషన్ వితౌట్ ఒరిజినల్ సర్టిఫికేట్గా తీసుకున్నారు. ఈమె థమ్ లేకుండానే, ఈమె పర్మిషన్ లేకుండానే ఈమెకు స్కాలర్షిప్ మంజూరు చేశారు. అదే కాకుండా ఈమె కాలేజ్కు ఒక్కరోజు కూడా పోలే, ఆమెకు ఎగ్జామ్ రాసినట్టుగా కూడా, ఎగ్జామ్ అటెండ్ అయినట్టుగా కూడా మెమోను జారీ చేయడం అన్నది ఇది పెద్ద కుంభకోణం. వెంటనే దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి కుంభకోణాలు ఎన్ని ప్రైవేట్ కళాశాలలో జరుగుతున్నాయో అన్నది ఇది బహిర్గతం చేసేదానికి గతంలో పోలీసు అధికారులకు కూడా పోయి అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, నా పేరు మీద దొంగ ఖాతాలు తీసి ఖాతాలు తయారు చేసి స్కాలర్షిప్ను నిన్ను కాలేజీకి వెళ్ళకున్నా కానీ ఈ కాల కళాశాల వల్ల నా యొక్క స్కాలర్షిప్ రాకుండా పోతుంది, అదే కాకుండా నాకు రేపు ఇఫెక్ట్ అవుతుంది, నాకు రెండు స్కాలర్షిప్లు వస్తాయో రావో అని అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. మరి దాని మీద మీరు చర్యలు తీసుకోవాలని యజమాన్యం మీద చెప్పినప్పటికీ పోలీస్ అధికారులు కూడా ఫ్రెండ్లీ పోలీస్ కనీసం ఈ అమ్మాయి గురించి చర్యలు తీసుకోకపోవడం ఇది హేమైన చర్య. ఇప్పటికైనా కానీ సుమోటో కేసు నమోదు చేస్తూ ఈ వెనక కుంభకోణం ఏదైతే ఉందో వితౌట్ సర్టిఫికేట్ ఎలా అడ్మిషన్ ఇస్తారు, రెండోది వితౌట్ థమ్ వితౌట్ పర్మిషన్ కాలేజీకి ఒక్కరోజు రాకున్నా కానీ వీళ్ళకు స్కాలర్షిప్ మంజూరు అవుతాయి. అరే గవర్నమెంట్ కళాశాలలో లేకుంటే ప్రైవేట్ కళాశాలలో విద్యార్థులు డెబ్బై ఐదు శాతం వాళ్ళకు అటెండెన్స్ లేకుంటే ఒక్క రోజు కూడా తక్కువ ఉంటే స్కాలర్షిప్లు రావు. వాళ్ళకి ఎగ్జామ్లో ఎగ్జామ్ రాసేదానికి కూడా ఇయ్యరు. వితౌట్ వన్ డే కూడా రాని అమ్మాయికి ఎగ్జామ్ రాసిన ఎగ్జామ్లో పర్మిషన్ ఎలా ఇచ్చినట్టుగా ఇచ్చారు? మరి స్కాలర్షిప్ ఎలా ఇచ్చింది? వీటి మీద కనీసం సోయి తీసుకొచ్చుకొని పోలీస్ అధికారులు ఈ కళాశాలల యొక్క కళాశాలల యొక్క చరిత్రను బయట పెట్టాలి. మరి మాకు తెలిసింది మూడు వందల ఎనభై ఐదు ఒక యూనిట్లో మూడు వందల ఎనభై ఐదు విద్యార్థులకు ఒక స్కాలర్షిప్లు మంజూరైతే దాంట్లో అప్లై చేస్తే దాంట్లో మూడు వందల ముప్పై మూడు మందికి స్కాలర్షిప్లు వచ్చాయని. మరి రాని ఇరవై ఐదు ఇరవై ఐదులో ఈమె కూడా ఒక ఆమె. మరి ఏవైతే వచ్చాయో లేకుంటే రాలేవో అవిటి మీద సమగ్ర ఎంక్వైరీ జరగాలి. ఈ కళాశాల యొక్క రంగు బయటపెట్టి ఇదాన్ని మూసివేయాలని, ఈ విద్యార్థుల బతుకులతో చెలగట్టమాడుతున్న కళాశాలల పైన కఠిన చర్యలు తీసుకోవాలని దళిత లిబరేషన్ ఫ్రంట్. ముఖ్యంగా ఈ కిమ్స్ ప్రైవేట్ కళాశాలలో ముప్పై మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు మంజూరయ్యాయి. మరి ఈ అమ్మాయి లెక్కనే ఇలా అటెండెన్స్ లేని, అంటే కనీసం కాలేజీ కూడా రాని వాళ్ళ వాళ్ళకు కూడా అయినాయా? ఇదాని మీద సమగ్ర ఎంక్వైరీ జరిపి బయట పెట్టాలి. ఇంతకు ముందే ఏమన్నా అప్లై కూడా చేసినట్టయితే అవిట్లు కూడా లిస్ట్ను పూర్తిగా శూన్యంగా ఎడిట్ చేయాలని మేము ఎడిటర్లను కూడా కోరుకుంటున్నాం. ఇదాన్ని ముఖ్యమంత్రి వర్లు పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలి. ఈ కుంభకోణాలలో విద్యార్థులు సర్టిఫికేట్ ఇచ్చి పొంగనే వాళ్ళ యొక్క బతుకులతో చెలగట్టమాడుతున్నట్టుగా ఇక్కడ కనబడుతుంది కనుక సీఎం, వీసీ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. నా ఇందులో అతి ముఖ్యంగా అమ్మాయి కళాశాలకు వెళ్ళి నా స్కాలర్షిప్ ఇక్కడ మంజూరైందంట సార్, ఎలా మంజూరైందని నిలదీయగా ఈమెను దాదాపు సంవత్సరం నుంచి తింపుడు పెట్టారు. తింపితేనే ఈమె పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాసబ్ ట్యాంక్ దాకా పోయింది. మరి ఎమ్మెల్సీని కూడా కలిసింది. వీళ్ళందరినీ కలిసినప్పటికీ కూడా ఆమె సమాధానం దొరకలే. ఎన్ఎస్టీవీ తర్వాత దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున దీని మీద శూన్యంగా ఆమె యొక్క వివరాలన్నీ తెలుసుకొని ఈమె ఓనెస్ట్ను మేము గుర్తు చేసుకొని వీటిని అన్నింటినీ వెతకంగా ఆ కళాశాలకు వెళ్ళి అక్కడ డాక్యుమెంట్స్ అన్ని చూడగా వాళ్ళ దగ్గర ఈమె ఒక్క రోజు కూడా కాలేజీకి వెళ్ళకున్నా కానీ ఆమె యొక్క రిజల్ట్ అన్నది ఆడ కనబడ్డది. అదే కాకుండా ఈమె అప్లికేషన్ చేసిన అప్లికేషన్లో కూడా రిజెక్ట్ అన్నది ఉన్నది. అయినా కానీ ఈ దొంగలు అంతా కలిసి ఆ స్కాలర్షిప్ను మంజూరు చేసినట్టుగా కనబడ్డది. కనుక దాన్నే మేము ప్రశ్నించగా వాళ్ళు ఇరవై ఏడు వేల రూపాయలు మంజూరు కాలేవని బుకాయించిన పైసలను ఈమె చేతిలో పెట్టి తప్పు అయిందని అడిగారు. కనుక ఈ తప్పు అన్నది మేము నిలదీసేపటికే తెలిసింది. మరి నిలదీయని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఈ కళాశాలల తప్పు జరిగినట్టయితే దాని యొక్క అఫిలియేషన్ అన్నది రద్దు చేయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అమ్మ.